మాకైతే ఎలాంటి సహాయం లేదు సార్. నాకు ఆదాయం కూడా లేదు చేసుకునేదానికి. అమ్మగారికి ఆరోగ్యం బాగలేదు పూర్తిగా. చాలా ఇది పరిస్థితి చాలా ఇదిగా ఉంది.
ఈ మందులకే సరిపోతుంది నాకు. ఏదన్నా మిగులుద్దంటే ఏం మిగులుద్ది?
తుఫాన్ వచ్చినప్పుడు మాకు భయం వేసిద్ది సార్. ఇల్లు ఎప్పుడు పడిపోయిద్దో తెలియదు. అదంతా అట్లా ఉంది. నా పరిస్థితి ఏం లేదు. ఎప్పుడు పడిపోయిద్దో తెలియటం లేదు, కానీ మాకు చాలా భయంగా ఉంది. మాకు ఒకసారి ఎమ్మెల్యే గారిని కలిసే అవకాశం ఇవ్వండి. మా పరిస్థితి చెప్పుకోవాలి. దయచేసి నాకు సహాయం చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఒంగోలు పునుగుపాటి కాలనీలో గత ఎన్నో సంవత్సరాల నుండి నివసిస్తున్న ఒంటరి మహిళల దీనగాథ ఇది. ఇక వివరాల్లోకెళ్తే ఆమె పేరు పఠాన్ నసీమాబీ. ఆమెకు ఒక కూతురు. తన పేరు పఠాన్ ఫైరోజ్. ఎంతో కాలం నుండి అనారోగ్యంతో బాధపడుతూ ఎన్నో ఆసుపత్రులు తిరిగినా నయం కాని పరిస్థితి. తినడానికి తిండి లేక ఇబ్బందులు పడుతున్న సమయంలో కూతురు ఇంటింటికి తిరిగి బియ్యం అమ్మితే వచ్చే డబ్బులతో ఒక పూట తిని ఇంకో పూట పస్తూ ఉంటూ తల్లి అనారోగ్యానికి మందుల ఖర్చు వచ్చే 4000 రూపాయల పెన్షన్ కూడా సరిపోవట్లేదని రెండు పూటల మింగాల్సిన మాత్రలను ఒక పూటే వేసుకుంటూ బ్రతుకు జీవుడా అని కాలం వెళ్ళదీస్తున్నారు. ఇల్లు చూస్తే అధ్వాన పరిస్థితి. గట్టిగా గాలి వాన కురిస్తే కుప్పకూలిపోయేలా ఉన్న ఇంటిలో బిక్కుబిక్కుమంటూ కాళ్ళు ముడుచుకొని భయభ్రాంతులతో జీవనం సాగిస్తున్నారు. ఓవైపు వృద్ధాప్యంలో అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిని విడువలేక కూతురు తన దారి తను చూసుకోకుండా తల్లి ఆలనా పాలనా చూసుకుంటూ వైద్య ఖర్చుల కోసం, మందుల కోసం ఎక్కని నాయకుడు ఇల్లు లేదు, తొక్కని గవర్నమెంట్ మెట్లు లేవు. ఎవరూ పట్టించుకోని పరిస్థితుల్లో వారి సమస్యలను ఇరుగు పొరుగున ఉండే భూపతి రమేష్ సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము సైతం ఫౌండేషన్ జనసేవ శ్రీనివాస్ను సంప్రదించగా వెంటనే స్పందించిన జనసేవ శ్రీనివాస్ వారు ఉండే ఇంటిని పరిశీలించి వారి సమస్యలను అడిగి తెలుసుకొని తన వంతు సాయంగా వారికి నెలవారీ సరుకులు అందజేసి దాతృత్వాన్ని చాటుకున్నారు. అంతేకాకుండా వారి సమస్యలను మానవత్వం గల మిగతా ట్రస్టుల వారికి కూడా వివరాలు అందజేసి సాయం అందేలా తన వంతు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా పఠాన్ ఫైరోజ్ మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిని కాపాడుకునేందుకు తాను పడుతున్న కష్టంలో తన వంతుగా సహాయంగా నెలవారీ సరుకులు అందజేసి మేము సైతం ఫౌండేషన్ జనసేవ శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలిపారు. దాతలు ఎవరైనా సహాయం చేయదలిచిన వారు పఠాన్ ఫైరోజ్ 8978332992 నెంబర్ను సంప్రదించి తద్వారా వారికి సహాయం చేసి మానవత్వాన్ని చాటుకోగలరని కోరారు.
నమస్తే.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
మా పేరు నసీమాబి.
నసీమాబి. ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అమ్మాయి, నేనే.
అమ్మాయి, మీరు. మీ భర్త?
భర్త లేరు.
లేరు. అమ్మాయికి మ్యారేజ్ అవ్వలేదా?
అవ్వలేదు. డబ్బు లేక.
ఇది ఉండే ఇల్లు సొంత ఇల్లా లేకపోతే అద్దెకా?
ఇల్లు తీసుకున్న ఇల్లు. సొంత ఉంది.
ఇల్లు మాత్రం ఉంది. పెన్షన్ వస్తుందా మీకు? పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది.
మరి ఇంకెట్లా మీకు ఎలా గడుస్తుంది ఇంకా?
డబ్బులు అదే అమ్మాయి కొద్దిగా నాలుగు కట్టలు ఇరుగు పొరుగు బియ్యం లేదు, అది చేస్తుంది, అవి గడుస్తుంది. అయినా ఈ పెన్షన్ నాకు మందులకి చాలటం లేదు, ఈ టెస్టులకి అవి అని.
అంటే మీకు ఏంటి ప్రాబ్లం ఏంటి? హెల్త్ ఏమైనా ఇష్యూ ఉందా?
హార్ట్ ప్రాబ్లం.
హార్ట్ ప్రాబ్లమా? ఓకే. అంటే చిన్న చిన్నగా మాట్లాడలే. అంటే ఏమన్నా ఏం హార్ట్ అంటే దేనికి సంబంధించింది అది? ఏం ప్రాబ్లం?
వాల్స్ పోయినాయి అని హైదరాబాద్ తీసుకెళ్ళి చేయించారు.
ఎన్నాళ్ళు అయింది?
10 సంవత్సరాలు అయింది.
10 years అయిందా?
మళ్ళీ థైరాయిడ్, షుగరు టెస్టులు అవన్నీ ఉన్నాయి అని చేపించుకుంటే 2,500 అవుతుందంటే ఈ పెన్షన్ చాలటం లేదు మందులు.
ఎంత వస్తుంది పెన్షన్? 4000 ఇస్తున్నారు. అమ్మాయి తెచ్చాయి, దాంతో గడుపుతున్నారు. ఇంక వేరే ఎటువంటి సంపాదన లేదు మీకు.
లేదు, ఏం లేవు అసలు
ఇంకేం ఆస్తులు కూడా ఏం లేవా? మరి బంధువులు కానీ ఇట్లా ఏమన్నా హెల్ప్ చేయరా?
చేయరు.
ఓకే. సరే, ఇప్పుడు మేము వచ్చేసరికి ఒంగోలులో మేము సైతం ఫౌండేషన్ అని చెప్పి మేము ఈ మామూలుగా ఒంగోలు పరిధిలో ఉన్నటువంటి బాగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము మా తరపున చిన్న చిన్న సహాయాలు చేస్తూ ఉంటాం. పెద్ద స్థాయి సహాయాలు చేయలేము.
అవును.
పెద్ద స్థాయి ఏంటంటే కొద్దిగా వేరే ఇతర ట్రస్టులు ఉన్నాయి. ఆ ట్రస్టులకి మనం ఈ సమాచారం అవి సేకరించి వాళ్ళకి పంపిస్తూ ఉంటాం. వాళ్ళ ద్వారా కూడా ఏదైనా సహాయం అంటే మనం ఖచ్చితంగా వాళ్ళ ద్వారా మీకు అందిస్తాం. ఇక్కడ ఏంటంటే మన భూపతి రమేష్ అని ఆయన ద్వారా ఇట్లా మనకి మన కాలనీలో ఇట్లా కొద్దిగా వేరే వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు ఇది చెప్పగానే ఈరోజు రావడం జరిగింది. నిన్నే రావాల్సింది, వచ్చాం. సరే, అవును, అమ్మాయికి మ్యారేజ్ చేయండి. ఎందుకు మళ్ళీ మీతో పాటు మళ్ళీ ఇబ్బంది కదా. మీరు ఏదైనా మామూలుగా ఎక్కడన్నా మామూలుగా జాయిన్ అయితే మంచిగా ఉంటుంది. ఓకేనా? మళ్ళీ ఆ అమ్మాయి పాపం తర్వాత మళ్ళీ మీలాగే ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా.
అదే
సరే, అది ఆలోచించుకోండి. ఓకేనా? సరే, మా తరపున మీకు వచ్చేసరికి ఈరోజు ఏంటంటే కొద్దిగా సరుకులు అవి తీసుకొని మిమ్మల్ని చూసి అసలు ముందు పరిస్థితి ఎలా ఉంది ఏంది మాట్లాడి ముందు తెలుసుకుందాం అని చెప్పి వచ్చాము.
సహాయం చేశాను.
ఓకేనా? ఇబ్బంది ఏం లేదమ్మా. ఓకేనా? సరే, మా తరపున.
మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా ఉంటే చూసుకొని ఇది మీకు ఊర చూడటానికి ఇది వస్తా ఏంటంటే మనం తెచ్చి ఇచ్చాము. ఖచ్చితంగా మా తరపున మీకు సహాయం అయితే అందిస్తాము. ఓకేనా? ఒక నెలకు ఉపయోగపడేటట్టు ఈ బియ్యం కానీ సరుకులు కానీ ఇవన్నీ తెచ్చిచ్చాము, ఇద్దరు సరిపోతాయి. మ్యాక్సిమం మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇదిగో మా నెంబర్ ఉంటుంది, లేదా రమేష్ అన్నకు ఫోన్ చేసినా మేము ఖచ్చితంగా మా తరపున హెల్ప్ చేస్తాం. ఓకేనా? చిన్న స్థాయి హెల్ప్ అయితే మేము చేస్తాం. మీకు ఇంకేదైనా మేము మళ్ళీ వచ్చి పర్సనల్గా మిమ్మల్ని కలుస్తాము, వేరే ట్రస్ట్కి కూడా మీకు సమాచారం పంపిస్తాము. వాళ్ళ ద్వారా ఏదైనా మనకు సహాయం అయితే ఖచ్చితంగా ప్రతి నెల అందేటట్టు అవకాశం చూద్దాం. ఓకేనా? మీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి, ఏం దిగులేం పడద్దు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? అది మేము చిన్న చిన్న పనులు చేసుకుంటానే ఏంటంటే మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఏంటంటే ఇట్లా ప్రతి ఏరియాలో కూడా దాదాపుగా బాగా ఇబ్బంది పడే వాళ్ళకి మేము ఇట్లా హెల్ప్ చేస్తూ ఉన్నాం. ఓకేనా? అది అలాగే మాకు ఈ చేయటానికి సహకరించేటువంటి దాతలకు కానీ ఏంది మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక మంచిగా ఉండాలని చెప్పి మీరు కోరుకోండి.
కాపాడాలి మీకు దేవుడు, మీకు మంచిగా మీ పిల్ల పాపలు చూసి मेरा नाम नसीमा बीमा। 10 साल से ऐसे तकलीफ तकलीफ ऐसा उठाते हैं। जो है तो हमारे घर में चटनी पटनी खाते, दूसरे घर हमें जाते नहीं। ऐसा टूटा फुटा घर है को डर लगता है, जरा गिरता है ऐसा कर को हवा हवा है तो ऐसा हमको हेल्प करने वाले नहीं है। अभी क्या करेंगे को वो बरसात है तो वो घर वाली वो ढाबे वाली ना बुलाती, वो वाली उधर उधर वाली हमारे मुसलमान बुलाते नहीं हम ना को। बारह बरसात में डरती हूँ को हवे को सभी दवे दवे को पैसे भरो होना नहीं। ओ
నమస్తే సార్. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. మేము సైతం ఫౌండేషన్కి ఎలా తెలిసిందో ఈ అన్నగారు భూపతి రమేష్ గారు మీ దాకా తీసుకొచ్చారు కాబట్టి మా ఇంటి విషయం మీతో చెప్తున్నాను. మా అమ్మ పేరు నసీమాబీ, పఠాన్ నసీమాబీ. మాకు ఎటువంటి ఆదాయం లేదు. మా అమ్మకి హార్ట్ పేషెంటు, ఆపరేషన్ జరిగి 10 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి మాకైతే ఏ సహాయం లేదు, ఎటువంటి ఆదాయం లేదు. కానీ నేను బియ్యం వ్యాపారం చేస్తాను, దాని మీదే కొంచెం అట్లా ఇల్లు జరిగిద్ది. కాకపోతే ప్రభుత్వం ఇచ్చే 4000 పింఛను అసలు ఎటు చాలట్లేదు. ఎటు చాలట్లేదు అంటే కొన్నిసార్లు మందులకి కానీ, మధ్య మధ్యలో ఈ టెస్టులోని వస్తున్నాయి వాటికి కానీ దేనికి కానీ అసలు మాకు కొంతవరకు ఉపయోగపడుతుంది. కానీ అది పూర్తిగా సరిపోవట్లేదు. ఎవరికైనా సహాయం అడుగుదామంటే నాకైతే ఎవరు తెలియదు. కానీ పాపం అన్నగారు మీ దాకా తీసుకొచ్చారు. ఎవరైనా ఉంటే నాకు సహాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను. మాది బలరాం కాలనీ 2వ లైను.
ఏంటి ఇవన్నీ ఏంటి?
ఇది రిపోర్ట్సు, ఇవన్నీ రిపోర్ట్సు. నిన్న కూడా మా అమ్మాయికి సంబంధించిన ఇవన్నీ రిపోర్ట్స్, ఇవన్నీ ఇంకా టెస్టులు చేయించాలని డాక్టర్ గారికి ఒకసారి మళ్ళీ వెళ్ళాము వెంకటరమణ దగ్గరికి.
మీ మమ్మీకి సంబంధించిందా?
450 షుగర్ ఉంది.
ఉమ్.
ప్రతి నెల ఇంత ఖర్చు అవుతుందండి.
ప్రతి నెల ఖర్చు అంటే నాకు ఎక్కువ అవుతుంది. దాన్ని బట్టి నేను ఇంత అని నేను చెప్పలేను. ఒక నెల ఎట్లాగయిద్దో, ఒక నెల ఎలాగయిద్దో, మందులకైతే చాలటం లేదు. ఈ ఫౌండేషన్ వాళ్ళు నెలకు సరిపడా సరుకులు తీసుకొచ్చి ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది ఈ నెల.
ఈ నెల
ఈ నెల వాళ్ళకి తెలిసి వచ్చారు.
సరే అమ్మా, ఓకే. అంటే మీకు పెన్షన్ తప్పితే వేరే ఎటువంటి ఆదాయం లేదు.
ఏది లేదు నాకు.
మీరు బియ్యం అమ్ముతున్నా అన్నారని ఇక్కడ బియ్యం కొనే వాళ్ళు ఇవన్నీ ఏముండదు కాబట్టి.
అది అంతగా ఉండరు కూడా.
ఓకే సరే.
నేను
ఈ విషయాలన్నీ కూడా ఏంటంటే మేము ఫర్దర్గా కొంత పెద్దవాళ్ళకి కొద్దిగా వేరే ట్రస్ట్ వాళ్ళకి కూడా పంపిస్తాము. ఏంది ఖచ్చితంగా మా ద్వారా హెల్ప్ అయ్యే విధంగా ఏదో ఒక అవకాశం అయితే ఖచ్చితంగా మేము ఆ భరోసా అయితే ఇస్తాము. ఓకేనా? మీరు ఆమెని మంచిగా చూసుకోండి. ఓకేనా? మా నువ్వేం ఇబ్బంది పడద్దు. ఓకేనా?
థైరాయిడ్ ఉంది, అన్నీ ఉన్నాయి, బీపీలు ఉన్నాయి, షుగర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
జాగ్రత్తగా ఉండండి.
4000 చాలటం లేదని నేను కొంతమందికి చెప్తే అది ఎట్లాగా, నేను 8th class అంతవరకే చదివాను.
మీరేం చదువుకున్నారు?
నాకు ఇంకేం లేదు అసలు.
చదువు ఆపేశారు మధ్యలో.
నేను ఇది చూసుకునే దానికి నాకు సరిపోయే వేరే బంధువులున్నా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను.
ఓకే. అంటే మీకు ఇంకా అన్నయ్యలు కానీ అసలు వేరే బంధువులు కానీ ఇంకెవరు లేరా? మీకు ఇప్పుడు అంటే మామూలుగా మీరు ఒక్కలేనా? మీకు ఇద్దరే.
సరే.
నేనే
అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఉన్నారా? లేదా పెళ్ళి వాళ్ళు బయటకు ఏమైనా వెళ్ళారా?
వాళ్ళు
అట్లా
బయటికి అయిపోయారు కానీ వాళ్ళు మాకు ఏమి
పెళ్ళెళ్ళి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళది లేదు, వాళ్ళది వాళ్ళకి సరిపోయింది.
ఏం చూడరు.
వాళ్ళకి సొంత ఇల్లు లేదు.
అదేలే.
నాకు మాత్రం కొంచెం దేవుడు ఎట్లాగో సొంత ఇల్లు ఉంది కాబట్టి నేను ఎట్లాగో ఇదవుతున్నాను. నేను అది అస్సలు నేను ఎట్లా చెట్టు కింద ఉండాల్సి వచ్చేది.
అదేలే, అది లేకపోతే అసలు నిజంగా రోడ్డు మీద పడాల్సి వచ్చేది. అవును.
నాకు దేవుడి దయ వల్ల కొంచెం మీ దాకా తెలిసింది, అది నాకు చాలా సంతోషం.
సరే మా ఇబ్బంది ఏం లేదు.
ఏదైనా సహాయం చేస్తారని నేను అనుకుంటున్నాను.
సో మానవత్వం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అది
ఓకేనా? మన ఒంగోలులోనే చాలా సర్వీసులు చేసేవాళ్ళు, చాలా ట్రస్టులు ఉన్నాయి. ఓకేనా? ఆ ట్రస్టుల దృష్టిలోకి మనకు మేజర్గా ఏంటంటే సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మన మండ మురళీకృష్ణ గారు ఉన్నారు. ఆ సార్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆయన కొన్ని వందల మందికి సేవలు చేస్తూ ఉన్నారు. ఓకేనా? మాకు ఆదర్శం కూడా ఆయనే కాబట్టి ఖచ్చితంగా ఆయన దృష్టికి అయితే నేను తీసుకెళ్తాను. సార్కి ఒకసారి ఈ డీటెయిల్స్ అవి చెప్తాను. ఏదైనా అవసరం ఉంటే మీరు కూడా ఒకసారి వచ్చి కల్పిస్తాను.
సరే సరే.
ఖచ్చితంగా మీకు సర్వీస్ చేపిద్దాం ఖచ్చితంగా. ఓకేనమ్మా?
వస్తాం సార్.
ఓకే, thank you అమ్మా.